Hi my dear sweet family, ఈరోజు మీ ముందుకు మరొక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అయితే ఈరోజు నేను చెప్పబోయే టాపిక్లో ఉన్న ఈ సమస్య ఈ భూమి మీద నివసించే ప్రతి ఒక్క వారి వారిలోనూ, అంటే వారి వారి స్థాయిని బట్టి, వారి వారి స్థితులు బట్టి ఏదో ఒక రూపంలో ఈ సమస్య అనేది ఎంతో కొంత ఉంటుంది. అయితే ఈ సమస్య నుంచి బయటపడడానికి ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అని నేను చెప్పినట్లు చేసేస్తే ఖచ్చితంగా ఈ సమస్య నుండి బయటపడతారు. అయితే సమస్య ఏంటంటే, అప్పు కాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, మనము అప్పుల పాలు అప్పులు అయిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనేది మొదటి టాపిక్. రెండోది, ఉన్న అప్పులు ఎలా తొందరగా తీరిపోవాలి, ఇది ఈరోజు రెండో టాపిక్. ముందుగా అప్పులు కాకుండా ఉండాలి అంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దానిని గురించి చెప్తాను. ఆ తర్వాత ఉన్న అప్పులు పోయే మార్గాలు చెప్తాను. బహుశా ఇవి మాత్రం చాలామందికి తెలిసే ఉండవచ్చు, అయినా చెప్తాను. ఓకే, ఫస్ట్ అప్పులు అయ్యే కారణాలు. నెంబర్ వన్, గోర్లు కత్తిరించి ఇంట్లో వేయకూడదు. నెంబర్ టూ, ఇంట్లో అన్ని మూలలు ఉన్న బూజును ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. నెంబర్ త్రీ, మంచాల పైన కూర్చొని తినడం తాగడం చేయకూడదు. యాక్చువల్గా ఈ మంచాలపై కూర్చొని ఏ పని చేయకూడదు. ఎందుకంటే మంచంపై కూర్చొని ఏ పని చేసినా ఒక్కొక్క పనికి ఒక్కొక్క రకమైన అరిష్టం అనేది చేకూరుతుంది. ఆ మొత్తం అరిష్టాల గురించి ఇంకొక వీడియో చేస్తాను. ఇప్పుడు మాత్రం తినడం తాగడం వలన అప్పులు అవుతాయి అనే అరిష్టాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ నెంబర్ ఫోర్, ఇంట్లో ఉన్న ఏ ద్వారమైనా, అవి తలుపులు కావచ్చు, కిటికీలు కావచ్చు, ఊరికే ఊగుతూ ఉండకూడదు, అటు ఇటు కదులుతూ ఉండకూడదు. ఇది నెంబర్ ఫోర్. నెంబర్ ఫైవ్ ఏమంటే, మన ఇంట్లో ఏదైనా ఒక తలుపుపై బట్టలు తగిలించకూడదు. ఇవి ప్రధానంగా అది ప్రధాన ద్వారం అయి ఉన్న అయి ఉండొచ్చు, లేదా ఇంటి లోపల ఉన్న చిన్న చిన్న రూములైనా ఎక్కడైనా సరే తలుపుల పైన మాత్రం బట్టలు వేలాడుతూ బట్టలపై బట్టలు వాటిపైన తగిలించకూడదు.
ఇంకొక అవలక్షణం కూడా ఉంది, కానీ ఇది అందరూ చేయరు. ఎక్కడో ఇప్పుడు ఈ పైన ఇప్పుడు వరకు చెప్పినటువన్నీ తరచుగా ప్రతి ఒక్కరూ తెలిసి తెలియకుండా చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఎవరో రేర్, చాలామంది చేయకపోవచ్చు. ఏంటంటే ఇంట్లో కూర్చొని వేప పుల్ల ఎత్తుకొని పళ్ళు తోముకోవడం, లేదా బ్రష్ చేసుకొని ఇంట్లో అంతా తిరుగుతా బ్రష్ చేసుకుంటూ పోవడం, అది కూడా అరిష్టమే. అలా చేయడం వల్ల కూడా అప్పులు అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే ఓకే ఇవి అప్పులు అవ్వడానికి గల కారణాలు. ప్రధానంగా ఐదు కారణాలు. లాస్ట్ కారణం ఎవరో కొద్దిమంది వల్ల కొద్దిమంది చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఆల్రెడీ ఉన్న అప్పులు పోవడానికి ఏం చేయాలి అనే రెమెడీ అనేది ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ రెమెడీ, ఇది ఒక పవర్ఫుల్ మంత్రం. ఈ మంత్రము ధరణీమాత యొక్క పుత్రుడైనటువంటి కుజస్వామిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదివితే ఆయన అనుగ్రహంతో ఖచ్చితంగా మనకు ఉన్న అప్పులు తీరిపోతాయి. అయితే ఆ మంత్రము వేరే పర్పస్ కోసము వేరే వీడియోలో చెప్పేశాను. సో దాన్ని మళ్ళీ ఇక్కడ చెప్పలేకపోతున్నాను. అందుకు నేను ఆ వీడియో యొక్క లింక్ ఈ క్రింది డిస్క్రిప్షన్లో పెడతాను, వెళ్ళి చూసేయండి. టైటిల్ వచ్చి ఏడుకొండల స్వామి ప్రీతి చెందాలంటే ఏమి చెయ్యాలి అన్నది టైటిల్. అక్కడ వెళ్ళి చూస్తే ఆ కుజస్వామి యొక్క ఆ మంత్రం అనేది అక్కడ చెప్పాను. ఆ మంత్రాన్ని ఇరవై రోజు ఇరవై ఒక్కసార్లు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఒక రోజులో చదువుకుంటూ ఫార్టీ వన్ డేస్ చదువుకుంటే కూడా మన అప్పులు అనేటివి తీరిపోతాయి. ఇది ఇప్పుడు రెండవ రెమెడీ ఏంటంటే, ఇది కొంచెం అందరూ చేసేసుకోవచ్చు. ఏంటంటే మన ఇంట్లో ఉండే నేలంతా, ఆ నేలకుండే గోడ మూలలు అంతా ఇప్పుడు నేను చెప్పే మిశ్రమంతో నేను చెప్పే మిశ్రమంతో శుభ్రంగా తడిబట్టతోగా శుభ్రంగా కడుక్కోవడం కానీ తడిబట్టతో తుడుచుకోవడం కానీ చేయడం వల్ల కూడా అప్పులు తీరిపోతాయి. ఆ మిశ్రమం అనేది ఏంటంటే చూడండి, ఒక బకెట్ నీళ్లు తీసుకోవాలి. అందులో కొంచెం ఉప్పు, అంటే సపోజ్ ఒక యాభై గ్రాములు వంద గ్రాములు తీసుకోండి. అంతే పరిమాణంతో పచ్చకర్పూరం తీసుకోండి. దాంట్లో ఒక ఫిఫ్టీ ఎంఎల్, ఇది కూడా షాపుల్లో దొరుకుతుంది, గోమూత్రం. ఆవు ఉంది కదా, ఆవు యొక్క పంచదాలు అంటే ఆవు యొక్క మా మూత్రాన్ని గోమూత్రం అంటారు.
ఈ మూడు బాగా కలిపి ఈ మూడిటి యొక్క మిశ్రమాన్ని మన ఇంట్లో ఉండే నేల కింద ఉన్న గోడలు, దానికి ఉన్న అంచులు అన్ని మూలల తడిచే విధంగా, అంటే తెరప లేకుండా, ఎక్కడ గ్యాప్ లేకుండా, అంటే ఎక్కడా వదలకుండా శుభ్రం చేసుకోవాలి. కావాలంటే మనకు గ్లాస్ క్లీనర్ కొలిన్ అనేది ఒక బాటిల్ వస్తుంది. చాలా షాపుల్లో కానీ అన్ని చోట్ల దాన్ని యూజ్ చేస్తుంటారు. చాలామంది ఇంట్లలో కూడా కొలిన్ని యూజ్ చేస్తుంటారు గ్లాసెస్ క్లీన్ చేసుకోవడానికి, కారులో కానీ ఎక్కడైనా కానీ. అది యూజ్ చేసేసిన తర్వాత వచ్చిన బాటిల్ ఉంటుంది చూసారా, ఆ బాటిల్లో ఈ మిశ్రమం వేసుకొని ఆ కింద ఎక్కడెక్కడ మనం ఆ మూలలు ఉంటాయి కదా, ఆ కింద ఉన్న బార్డర్ గోడకి ఆ మూలంతా ఈ కొలిన్ స్ప్రేయర్తో స్ప్రే లాగా కొడితే కూడా నీట్గా చేసుకోవచ్చు. ఈ విధంగా శుభ్రంగా కడుక్కోవాలి. అయితే ఇది ఎలా ఇది ఎలా ఎన్ని రోజులు చేసుకోవాలంటే ఫార్టీ వన్ వీక్స్. కానీ ఇలా చేయగలిగితే ఎంత పెద్దగా ఉన్న అప్పులైనా సరే మటుమాయం అయిపోతాయి. ఫార్టీ వన్ వీక్స్ అంటే రోజు చేసుకుంటే ఇంకా తొందరగా మధ్యలోనే తీరిపోవచ్చు. కుదరకపోతే కనీసం అట్లీస్ట్ వారంలో మీరు ఏ రోజు ఖాళీగా ఉంటారో వారానికి ఒకటి చొప్పున నలభై ఒక్క వారాలైనా చేసుకుంటూ ఉంటే ఫార్టీ వన్ వీక్స్ లోపల మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఇది నేను చెప్పే రెండో రెమెడీ. నెక్స్ట్ మూడో రెమెడీ ఏంటంటే చీమలు ఉంటాయి. చీమలకు చక్కెర కానీ బెల్లం కానీ పెడితే కూడా అప్పులు తీరిపోతాయి. ఇది చాలా రేర్గా జరుగుతుంది. కానీ ఈ పైన ఉండేది మాత్రం చాలామంది ఎక్కువ ఫాలో అవుతారు. ఏది? ఆవు గోమూత్రం, పచ్చకర్పూరం, ఉప్పు వేసి ఎక్కువ మంది ఫాలో అవుతారు. ఈ నెక్స్ట్ మూడోది కూడా చెప్తాను, మీకు ఏది ఆచరణీయంగా అనిపిస్తే అది చేసుకోండి. ఓకే, ఇంకా నాలుగవ నియమం ఇదే. ఇది కూడా గోవుకి పరిహారం. గోమాతకి అంటే ఆవుకి ఐదు గంటలు సేపు నానబెట్టిన కందిపప్పు, కందిపప్పుని ఐదు గంటలు నానబెట్టండి. రాత్రిలో నానబెట్టి, ఐదు గంటలు అంటే ఐదు గంటలని కాదు, రాత్రిలో నానబెట్టి ఫార్టీ వన్ డేస్ కానీ పెట్టగలిగితే ఇలా చేస్తే కూడా అప్పులు అనేటివి తీరిపోతాయి. ఇవండి అప్పులు కాకుండా తీసుకోవలసిన జాగ్రత్తలు, ఉన్న అప్పులు పోగొట్టుకోవడానికి చేయవలసిన పరిహారాలు. నేను చెప్పిన విధానాన్ని అందరూ ఆచరించి మీరు అప్పులు కాకుండా, ఎవరికైనా ఆల్రెడీ అప్పులు ఉంటే వారి అప్పులన్నీ తీరిపోవాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ మా వీడియోపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, ఖచ్చితంగా తెలియచేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. శుభం.